ఇదే మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారని ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు తెలియజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని ఎన్డీఏ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. ఎస్టీవీ నగర్లోని శ్రీరాముని భజన మందిరం వద్ద జరిగిన ప్రజావేదికలో పన్నెండు నుంచి పదిహేడవ డివిజన్ వరకు గల ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు. సూపర్ సిక్స్ అమలుతో ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడం మొదలుపెట్టిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి వెళ్లిన ఒకటవ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమే కాకుండా పెన్షనర్లకు పెన్షన్ అందిస్తున్న ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పనకు ప్రాధాన్యతనిస్తూ పదిహేడు వేల మందితో మెగా డిఎస్సిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ప్రకటించారని ఆయన చెప్పారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల భర్తీకి గాను ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణాల వేగవంతానికి, పారిశ్రామిక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం శుభ పరిమాణమని ఆయన చెప్పారు. ప్రభుత్వం చేసిన మంచి ప్రజలకు ఇది మంచి ప్రభుత్వంలో చెప్పడమే కాక వారి సమస్యలు విని పరిష్కరించేందుకు గాను ప్రజావేదిక దోహదపడుతోందని ఆయన తెలియజేశారు. అనంతరం వంద రోజుల్లో ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వివరిస్తూ కరపత్రాలను స్థానికులకు ఎమ్మెల్యే అందించడంతో పాటు ఇళ్లకు స్టిక్కర్లను అతికించారు. ఈ కార్యక్రమంలో municipal corporation deputy commissioner Amaraiah, C M M Krishnaveni, urban tahsildar Bhagyalakshmi, మాజీ ఎంపీ పనబాక లక్ష్మి, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, పూలుగోరు మురళి, శ్రీధర్ వర్మ, ఎం కృష్ణ యాదవ్, బీజీ కృష్ణ యాదవ్, మహేష్ యాదవ్, పాటకం వెంకటేష్, ఆనంద్ యాదవ్, జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి, రమేష్, పవన్, బలరాం, ప్రభాకర్, బాబ్జీ, హరి, శ్రీను, పోటుకూరి ఆనంద్, చెన్నారెడ్డి, వెంకటేష్, ఊస మాధవరావు, కేఎంకే లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. సత్కరించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి క్లస్టర్ ఇన్ఛార్జ్ బివి కృష్ణ యాదవ్ గారిని
గజమాలతోటి మన గౌరవ శాసనసభ్యుల వారిని లతా గారు, మీ చప్పట్లు తట్టడం వల్ల మీకు ఆరోగ్యానికే మంచిది కాబట్టి మహిళలు గట్టిగా చప్పట్లు
సమస్యల గురించి మాట్లాడి తద్వారా ఇక్కడ
తెలియజేసుకుంటున్నాము. అలాగే అధికారులకి, అనధికారులకి, మహిళా మనులందరికీ, మీడియా.
వాళ్ళు పడేట్టుగా చూడండి. సైలెంట్ అమ్మా.
పదహారు పదహారు లేకుండా పదిహేడు చెప్పాను.
ఓం నమో వెంకటేశాయ. ఇది మంచి ప్రభుత్వం.
ఆ కార్యక్రమంలో భాగంగా ప్రజావేదిక నిర్వహించి ప్రజలందరినీ ఈరోజు పన్నెండవ డివిజన్, పదమూడవ డివిజన్, పద్నాలుగవ డివిజన్, పదహైదు, పదహారు, పదిహేడు డివిజన్లో ఎస్టీవీ నగర్ ప్రాంతంలో ఉన్న అన్ని ఏరియాల్లో కలిసి అందరూ ఎన్డీఏ కూటమి నాయకులంతా కూడా కలిసి మహిళా ప్రతి ఇంటికి కూడా మహిళా సోదరులు కూడా రావడం జరిగింది. ఈ వంద రోజుల పాలనలో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి గారు ముగ్గురు కూడా కలిసి రాష్ట్రాన్ని పరుగులు తీయించడం జరుగుతూ ఉంది. దేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి సహకారంతో, మన మో దేశాధినేత మోదీజీ గారి సహకారంతో కుంటుపడిన ప్రభుత్వాన్ని పైకి లేపి అనుభవశాలి, ఒక చరిష్మా కలిగిన నాయకుడు ఇద్దరు జత కలిపారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఒక ముఖ్య ధ్యేయంతో ఈ వంద రోజుల్లో చేసిన ఏమేమి చేశాము అనే కార్యక్రమాలు ప్రజలకు వివరించడం జరిగింది. అందులో ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం, అదేవిధంగా కుంటుపడిన అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం, అదేవిధంగా ఈ ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఐదు కో ఐదు వేల కోట్లు రూపాయలు కేంద్రం నుంచి తెప్పించి ఉద్యోగ నిరుద్యోగుల భృతిని చేయాలనడం, అంతేకాకుండా నిరుద్యోగ భృతి లేకుండా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. అందులో భాగంగా పదహారు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాబోయే దీపావళికి గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, బస్సు ప్రయాణాలు కూడా దీపావళికి కూడా చేయడం జరుగుతోంది. చెప్పిన ప్రతి అంశం సూపర్ సిక్స్లో జతగా జరిచిన ప్రతి అంశం కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు నెరవేరుస్తూ ఉంది. అది ప్రజలకు వివరిస్తున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం అని ఒప్పుకుంటున్నారు. ఓకే, మే అది మంచి ప్రభుత్వం, బాగా చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. మేమందరికీ.